ఒక జ్ఞాని మాత్రమే నిజమైన సుఖి. ఒక జ్ఞాని మాత్రమే నిజమైన సుఖి. మీకు ఇప్పుడు మీరేదో మీరు కొంతమంది అనుకోవచ్చు మేము ఏదో సుఖపడుతున్నాం సుఖపడిపోతున్నాం అని. తాత్కాలికంగా మీకు సుఖపడిపోతున్నాం అనిపించినా పరిణామంలో ఇదంతా మన దుఃఖం కింద మారిపోతుంది. నిజమైన సుఖి ఎవడంటే ఒక జ్ఞాని మాత్రమే. ఆ నూటికి నూరు పాళ్ళు మీరు సుఖాన్ని పొందే వరకు మిమ్మల్ని దుఃఖం విడిచిపెట్టదు. దుఃఖం ఎంతకాలం అయితే మిమ్మల్ని వెంటాడుతుందో అంతకాలం పునర్జన్మలు విడిచిపెట్టవు. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోండి. మనకి దుఃఖం ఏదైనా విషయంలో దుఃఖం వస్తుంది అనుకోండి, దుఃఖం మనం విడిచిపెట్టడం లేదనుకోండి, పునర్జన్మలు కూడా వచ్చేస్తాయి. అయితే నూటికి నూరు పాళ్ళు శాంతి, నూటికి నూరు పాళ్ళు అనుభవం, నూటికి నూరు పాళ్ళు ఆ నిర్వాణ సుఖం, ఆ పరిపూర్ణమైన సుఖం మీకు అందుబాటులోకి వచ్చే వరకు, అది మిమ్మల్ని పునర్జన్మలు విడిచిపెట్టవు.